వాయిలే ములయిరుక్కు ఎన్ ముఖత్తే. ఏం అద్భుతమైనటువంటి ఒక రహస్యమైనటువంటిది. పిల్లవాడు తల్లి స్తన్యాన్ని పాలు కుడుస్తూ పాలు తాగుతూ ఆ పాలు ఒక్కసారి ఆకలిగా ఉండి తాగి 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 ఒక్కసారి ఆనందంతో ఆ చన్ను ఒకసారి తీసేసి అమ్మ ముఖంలో చూసి ఈ అని నవ్వుతాడు కదా. చిన్న పిల్లవాడు ఆనందంతో బాగా ఆకలి అవుతుంది, వస్తాడు, స్తన్యాన్ని నోట్లో పెట్టుకుంటాడు, తాగుతాడు తాగుతాడు తాగుతాడు. ఒక ఒక స్టేజ్ రాగానే తక్కువ తీసేసి అమ్మ చూసి నవ్వుతాడు. ఆ చూసినప్పుడు కళ్ళలో కాంతి, నవ్వుతున్నప్పుడు అందమైన చిరునవ్వు, ఇవన్నీ యశోద పొందింది కానీ నేను పొందలేకపోయాను. కృష్ణుడికి గోరుముద్దలు తినిపి తినిపిస్తున్నప్పుడు ఎన్నో రకాలుగా తినిపిస్తున్నాడు తల్లి, కానీ పరిగెడుతూ ఉంటాడు, అటు ఇటు పరిగెడుతూ ఉంటాడు, సరిగ్గా తినడు. ఒక్కొక్కసారి తూ అంటాడు. అలా అన్నప్పుడు ఆ మెతుకులు నా చేతిలో పడి అవి నోట్లో వేసుకున్న భాగ్యం నేను పొందలేకపోయాను. దేవకిగా నేను కని కృష్ణుణ్ణి ఏ భాగ్యం నేను పొందాను? అద్భుతంగా వర్ణిస్తున్నాను. ముழுదుం పిండయుండు తొట్టుముమ్ముహిడు అడుం చేయ. ఈ పాశురంలో ఎంత అద్భుతంగా ఉందంటే, యశోద ఒకసారి పట్టుకుంటుంది కృష్ణ పరమాత్మ అన్ని చోట్ల వెన్న పెరుగు దొంగతనం చేస్తున్నప్పుడు. అలా ఒకసారి రెడ్ హ్యాండ్గా పట్టుబడిపోయిన తర్వాత నువ్వు దొంగతనం చేస్తావా ఈ మాట విన్నందుకు, నువ్వు దొంగతనం చేసావా అని మాట విని ఒక్కసారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి కృష్ణ పరమాత్మకి. నేను రెండు అర్థాలు చెప్పారు. ఒకటి, రెడీ హ్యాండెడ్గా మా అమ్మకి పట్టుబడిపోయాను. రెండోది, ఇదంతా నా సొత్తే కదా, నా సొత్తు నేను తీసుకుంటే దొంగతనం, నా సొత్తు నేను తీసుకుంటే దొంగతనం అంటున్నారే అని ఆ కళ్ళల్లో నీళ్లు తిరిగిన బాధ ఎట్లుందట అంటే, ఈ బ్రహ్మాండంలో ఉన్న భయం అంతా కూడా ఆ రెండు కళ్ళలోనే ఉన్నట్టుగానే ఇలా చూస్తూ భయం, అడుగు, ఏడుపు, అమ్మ అని ఏడుపు, అమ్మ ఏం చేయొద్దు ఏం చేయొద్దు, తొడుదు నమస్కారం. ఎక్కడ దొరుకుతుందండి ఇదంతా? మీరు వైకుంఠం వెళితే పరమాత్మ వైకుంఠేతు పరేలోకే శ్రియా సార్ధం జగత్పతి ఆస్తే విష్ణు రచించాత్మ భక్తైర్ భాగవతే సహ, భాగవతులతోని భక్తులతోని శ్రీదేవి భూదేవి నీలాదేవితోని ఆనందంగా ఉంటాడు. ఏ కోరికలు లేకుండా అవాప్త సమస్త కాముడు. అక్కడ అడుగు ఉండదు, తొడుగు ఉండదు, అక్కడ ఏడుపు ఉండదు, అక్కడ నమస్కారం ఉండదు. ఇక్కడ కళ్ళల్లో భయం, అమ్మ ఏమనొద్దు ఏమనొద్దు, ఏ ఇది శక్నోసి గచ్చ అది చంచల చేష్టిత, నీ యొక్క చంచల చేష్టలు ఎక్కువైపోయినాయి, నీకు చాతనైతే కదులు ఇక్కడ అని గట్టిగా బెదిరించి రోళ్ళు కట్టేసింది. అమ్మ అని భయపడడం, ఆ కళ్ళల్లో ఏడుపు, అమ్మ ఏమనొద్దు అని. ఇది ఎక్కడ చూస్తామండి వైకుంఠంలో? ఎక్కడ చూడలేము. ఆ భాగ్యాన్ని యశోద పొందింది, నేను పొందలేకపోయాను. వంజమేవియ నెంజుడై పేర్చి దుర్మార్గురాలైనటువంటి పూతన నిన్ను సంహరించాలని స్తన్యంలో విషాన్ని నింపుకొని వస్తే దాని స్తన్యాన్ని తీసుకొని దాని జీవాత్మను కూడా లాగేసి దాన్ని సంహరించి మోక్షాన్ని ఇచ్చావు కృష్ణ. నా పాలు తాగలేదు, నా పాలు తాగలేదు. వాస్తవానికి నేను నీ కన్నతల్లిని సుమా, వాస్తవానికి నేను నీ కన్నతల్లిని. ఒక రాక్షస స్తన్యంలో పాలు కుడిచావు కానీ నా స్తన్యంలో పాలు కుడలేకపోయావే, నేను నీకు పాలు ఇవ్వలేకపోయానే దేవికి బాధ. తర్వాత ఇక్కడ మన కృష్ణావతారాన్ని ఒకసారి దేవకి అవతారాన్ని ముగించుకొని ఆ తర్వాత ఎనిమిదో దశకంలో కౌసల్యాదేవి యొక్క భావాన్ని ఎలా అనుభవిస్తున్నాడు కులశేఖరాలు అని చెప్తారు. ఇంతకుముందంతా కూడా దేవకి భావన ఎలా అనుభవించారు, ప్రతి చేష్టదాన్ని పై పైన చూసాం. అంత మనకున్న సమయం తక్కువ కాబట్టి పై పైన చూసాం. సో అలా దుర్మార్గులైన వాళ్ళకి కూడా కటాక్షించవే కానీ ఏం పూతన కన్నా తక్కువైందన్న నేనేమన్నా, అది విషం నింపుకున్న పాలు ఇచ్చింది, దాని పాలు తాగావు కానీ కన్న తల్లిని నేను కృష్ణ మర్చిపోకు, కానీ నేను నీ పాలిచ్చే భాగ్యాన్ని పొందలేకపోయాను. ఇప్పుడు తిరుక్కన్నపురం, తిరుక్కన్నపురం ఒక దివ్యదేశం. ఆ దివ్యదేశంలో మూలమూర్తికి నీలమేఘ పెరుమాళ్ అని పేరు, అలాగే ఉత్సవమూర్తికి సౌరిరాజ పెరుమాళ్ అని పేరు. ఆ పెరుమాళం చూసిన తర్వాత ఇది కౌసల్య తన్మయత్వం వచ్చేసింది. సరే, ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్మ అనుభవించలేకపోయాము అని గుర్తొచ్చిన తర్వాత త్రేతాయుగం గుర్తొచ్చి కనీసం కౌసల్యలాగా జోలపాడలేకపోయాను నేను అని మళ్ళీ కులశేఖరాల వారు కౌసల్యాదేవి యొక్క తన్మయత్వంలోకి వెళ్ళారు. ఈ పాసురాన్ని ఒకటే పాసురం వినిపిస్తాను, మిగతా అంతా పైపైన. మన్ను పుగళ్ కౌసలైతన్ మన్ను పుగళ్ కౌసలైతన్ మణివయిరు వాய்த்தவனே தென்னிலங்கை கோன்முடிகள் தென்னிலங்கை கோன்முடிகள் சிந்துவித்தாய் செம்பொன் சேர் கன்னினல் மாமதில் புடைசுள் கன்னினல் மாமதில் புடைசுள் கணபுரத்தின் கருமணியே என்னுடைய இன்னமுதே என்னுடைய இன்னமுதே இராகவனே తాలేలు. తాలేలు అంటే జో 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 మన్ను పుగళ్ కౌసలైతన్, స్థిరమైన కీర్తి కలిగినటువంటి కౌసల్యాదేవి గర్భాన్ని అవతరించినటువంటి రామచంద్ర, దక్షిణ దిక్కున్నటువంటి లంకాపురిలో నాయకుడు అయినటువంటి పది తలలు కలిగినటువంటి రావణాసురుని సంహరించిన ఓ కీర్తిమూర్తి, స్వర్ణమయమైనటువంటి పెద్ద పెద్ద ప్రాకారాలతో నలువైపులా ఉన్నటువంటి ప్రాకారాలతో ఉన్నటువంటి తిరుక్కన్నపురంలో వెలిసినటువంటి ఓ నీలమేఘమా, ఓ నా పెరుమాళ్ళే, గొప్ప నీలరత్నం లాంటి తిరుమేని కలవాడా, నా తీయని అమృతమా ఓ రాఘవ, తాళేలో ఇరాఘవనే అంటే రాఘవ అని అర్థం, తాళేలో జోల అని అర్థం. ఏమంటారు ఇక్కడ? అమృత భోగ్యంగా. ఇంతకుముందు భాషలో కూడా చెరుకు రసం అంటే ఏమిటి? అమృత, అలా అమృతంతో పోల్చారు. ఇక్కడ కూడా ఈ రామచంద్ర స్వామి కూడా అమృతంగా పోలుస్తున్నారు.
ఎలాంటి అమృతం ఇది? దేవలోకంలో ఉండే అమృతం కాదు. మన ఆళ్వార్లు దేవలోకంలో ఉన్న అమృతాన్ని ఉప్పుచారు అన్నారు. ఏమన్నారు? ఉప్పుచారు. ఓ దేవలోకం గొప్పతనం పెడతారండి, అక్కడైతే నాలుగు మలచెంబులు వచ్చి నాలుగు చుక్కలు వేస్తారు నోట్లో, అదేం పెద్ద గొప్పగా ఉండదు ఉప్పుచారు. అసలైన అమృతం అంటే పెరుమాళ్ళేనండి. అధరం మధురం వదనం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం అని, అంత మధురం పరమాత్మ, అంతకు మించిన అమృతభోగ్యం ఏదీ లేదు అని చెప్తారు. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. స్థిరమైన కీర్తి గల కౌసల్యాదేవి గర్భంలో జన్మించిన స్థానం. స్థిరమైన కీర్తి ఎంత గొప్పదండి కౌసల్యాదేవి. ఎప్పుడో త్రేతాయుగంలో అవతరించాడు. త్రేతా తర్వాత ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు, ఎనభై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ద్వాపరయుగం, పన్నెండు లక్షల అరవై ఎనిమిది వేల సంవత్సరాలు త్రేతాయుగం. త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం అయిపోయింది, కలియుగంలో ఉన్నాం. ఇప్పటికీ సుప్రభాతంలో ఏం చెప్తున్నామండి? కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే చెప్తున్నాం లేదా? అంత స్థిరమైన కీర్తి కలిగినటువంటి కౌసల్య విశ్వామిత్రుడు కీర్తించాడు. అలాగే మణివైరు వాయత్తవనే తెన్నిలంగై కోన్ ముడిహై, పది తలలు కలిగినటువంటి రావణాసురుడిని సంహరించినటువంటి ఓ స్వామి అన్నారు. తను ఇలంగై కోమానే చెత్త ఆండాళ్ పాసురం కూడా గమనార్హం. ఇక్కడ సింధువిత్తా సంబంధి అద్భుతమైనటువంటి తిరుక్కన్నపురంలో వేయించేసినటువంటి ఓ నీలిమేఘమా, ఓ స్వామి మణిలాంటి వాడా అని కీర్తించారు. ఆ తర్వాత రెండో పాసురంలో ఉరం ఉరువత్యలత్తాయి అన్నారు. అంటే ఆయన నువ్వు సృష్టి చేశావు, ఈ నాభీకమలం నుంచి బ్రహ్మను సృష్టించారు, సమస్త సృష్టి. ఆ తర్వాత బ్రహ్మ ద్వారా మిగతా అన్నింటినీ సృష్టించారు, అది వ్యష్టి సృష్టి. అలా సృష్టి చేస్తూ మధ్య మధ్యలో అంటే వ్యవసాయం చేసేవాడు పైరుని పెంచుతూ మధ్య మధ్యలో కలుపుని తీసేసినట్టుగా ఈ సృష్టి చేసి మళ్ళీ భూలోకంలో అవతరించి తాటకాది రాక్షసులను, మారీచ సుబాహు లాంటి రాక్షసులను, అలాగే ఖరదూషణ రాక్షసులను సంహరించినటువంటి ఓ రామ నీకు జోజో లాలిపాట లాలిపాట అని పాడుతున్నారు. మూడో పాసురంలో కంగళయం తీర్థమని కణపురత్తెన్ కరుమణియే అని ఆయన గంగకి పవిత్రత ఎప్పుడో ఒక యుగంలో నువ్వు వామనమూర్తి త్రివిక్రమ అవతారం ఎత్తి ఆ తర్వాత నీ యొక్క పాదాంగుష్టం చేత ఉద్భవించిన చేత గంగకి పవిత్రత వచ్చింది. కానీ తిరుక్కన్నపురంలో ఉన్నటువంటి నిత్య పుష్కరానికి ఎప్పుడూ పవిత్రతే, అటువంటి గొప్ప దివ్యదేశం అని చెప్తున్నారు. తర్వాత తామరవేల్ అయనే నాలుగో పాసురంలో మైథిలితన్ మనవాళ ఇరాఘవనే తాలేలో, ఓ మైథిలి భర్త అని చెప్తున్నారు. సీతాదేవి భర్త అనటంలో ఒక ఔచిత్యం ఉంది. సీతాదేవిని ఎలా చేసుకున్నాడండి? జనక చక్రవర్తి యొక్క కుమార్తెని శివధనుర్భంగం చేసి వివాహం చేసుకున్నాడు.
ఆ రావణ రావణాసురుడు ఒక చిన్న ప్లాన్లో వస్తాడు. అరణ్యక మనకు యుద్ధకాండలో కనపడుతుంది. ఆపరేషన్ సీత, సీతాదేవిని అపహరించాలని వస్తాడు. వచ్చి మారీచుని కలిసిన తర్వాత ఒరే నా ప్లాన్ ఇది అంటే, బుద్ధి లేదా నీకు, ఈ లంకలో మంచి చెప్పేవాళ్ళు లేరా అని చెప్తూ, నాయన బ్రహ్మచారిగా రాముడు ఉన్నప్పుడే రెండుసార్లు తప్పించుకున్నాను, ఇప్పుడు రాముడు ఎట్లున్నాడో తెలుసా, అప్రమేయ తత్తేజం యస్య సా జనకాత్మజ, ఇప్పుడు జానకీదేవితో కూడి ఉన్నాడు, బ్రహ్మచారి రాముడు కాదు, అప్పుడే అంత పవర్ ఉంది, ఇప్పుడు సీతాదేవితో కలిసి ఉన్నాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రాముడిని ఓడించలేవు, ఆ ధనుర్బాణాలకి నువ్వు బలి కావాల్సిందే, వెళ్ళి నీ పని చూసుకో అని చెప్తాడు. మైథిలి భర్త ఓ రామ నీకు లాలి అని చెప్పడంలో ఇంత స్వారస్యం ఉంది. ఆ తర్వాత తర్వాత పాసురంలో సుత్తమెల్లా పింతోడ తొలి కాణం అణైందవనే, బంధువులంతా నీతో వచ్చేట్లుగా అడవికి పోయినటువంటి ఓ శ్రీరామ అన్నారు. అంటే బంధువులంతా ఎవరు వెళ్ళారండి అడవికి? బంధువులంతా ఎవరు వెళ్ళలేదే. సంక్షేప రామాయణం చూస్తున్నా కూడా పౌరే అనుగత పిత్ర దశరథేన చ, పౌరులు దశరథుడు కొంత దూరం అన్వయించారు రాముడితోని ఆ రథం వెళుతున్నంతసేపు అంటారు. ఎంత దాకా ఆ రథం వెళుతూ ఉంది, గుర్రపుడెక్క శబ్దం వినపడుతూ ఉంది, జెండా కనపడుతూ ఉంది, మొత్తం భూమి నుంచి దుమ్ము లేస్తూ ఉంది. దశరథ చక్రవర్తి కింద పడి దొర్లుతూ ఉన్నాడు. అంత రామ ఆగు రామ ఆగు వెళ్ళొద్దు అని వెళ్ళిపోతూ ఉన్నాడు. అలా ఆ ఉన్న సిచ్యువేషన్ని పర్యావచనం వెళ్ళి అద్భుతంగా ఒక వ్యాఖ్యానం చేస్తారు. ఎలా ఉందట, రాముడు వెళుతున్నప్పుడు ఈ పౌరులంతా కొంచెం దూరం వెళ్ళి రామ వెళ్ళొద్దు రామ వెళ్ళొద్దు అని బాధపడుతుంటే ఆ దుమ్ము లేచే సిచ్యువేషన్ ఎట్లా ఉందట అంటే, సిగ్గుతో పవిట కమ్మును కప్పినటువంటి ఒక స్త్రీ, ఒక స్త్రీ సిగ్గుపడి తన పవిటిని కప్పుకుంటే ఎట్లా ఉందో అట్లా ఉందట. అదేంటి అంటే అయోధ్యని స్త్రీలాగా పోల్చారండి. ఆ లేచిన దుమ్మును అయోధ్య అనే స్త్రీ తన పవిట కమ్మును కప్పుకుందట, తన మొహం చూపించడం ఇష్టం లేక. రాముడు లేని అయోధ్యని ఎలా చూపించాలి నేను అని అద్భుతంగా వ్యాఖ్యానం చేస్తారు. మరి బంధువులందరూ వెళ్ళారు రామ నీతో అన్నారు. ఎవరు వెళ్ళారు? లక్ష్మణుడు ఒక్కడే కదా వెళ్ళింది కదా. అహం సర్వం కరిష్యామి జాగ్రత్త సుపతస్థితే, దీనికి భగవద్ రామాయణ ఐతిహ్యం చెప్పి లక్ష్మణుడు ఒక్కడే వెళ్ళినప్పటికీ కూడా అందరూ వెళ్ళిన దాంతో సమానమే అని ఉపలక్షణంగా చెప్పారు. అద్భుతంగా వ్యాఖ్యానం చేశారు. ఆచవరగట్కు అనుమందువే, తపోధనులైనటువంటి ఋషులందరికీ కూడా దివ్యమైన ఔషధం లాంటి వాడా. ఆ ఋషులందరూ వచ్చి దండకారణ్యంలో రామ రాక్షసుల వల్ల మాకు బాధ కలుగుతుంది అంటే అలాగే మిమ్మల్ని రక్షిస్తాను అన్నప్పుడు సీతాదేవి ఉండి, ఏమయ్యా రామ మనకేమైనా నేరుగా శత్రుత్వం ఉందా రాక్షసులతోని, ఎందుకు మీరు వెళ్ళి వాళ్ళని కాపాడుతా అంటారు, మనకు నేరుగా శత్రుత్వం లేదే అన్నప్పుడు రాముడు ఒక మాట అంటాడు. సకలాభీష్ట సిద్ధికి ఈ శ్లోకం తప్పక చదువుకోవాలని పెద్దలు వాచ. అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే సులక్ష్మణ నతు ప్రతిజ్ఞాం సంశ్రుత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. సీత, నేను ఒకసారి మాట ఇస్తే ప్రాణమైనా వదులుకుంటాను కానీ ఆ మాట మీద నిలబడతాను. సీతాదేవి ఇట్లా చూసింది, నీ ప్రాణం కన్నా నా ప్రాణం ఎక్కువగా రామా, నిన్నేనే వదులుకుంటాడన్నాడు. మరి లక్ష్మణస్వామి బయట తిరిగే ప్రాణంలాగా చెప్తారు కదా, రాము రామస్య దక్షిణో బాహు అంటారు. మరి లక్ష్మణస్వామి పరిస్థితి ఏంటి? ఆఖరికి లక్ష్మణుడు కూడా వదులుకుంటాను, కానీ విశేషించి బ్రాహ్మణులకు ఇచ్చిన మాట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తప్పను, నెరవేర్చే తీరుతాను అన్నాడు. ఎందుకు సీతమ్మ వారు ఇట్లా అడిగారు అంటే ఆశ్రిత రక్షణలో రాముల వారు ఎంత గట్టిగా ఉన్నారు. పురాతన కాలంలో ఇంటి ముందు పెళ్ళిళ్ళు జరిగేవి, గుంజలు బాతేవారు. గుంజలు బాతిన తర్వాత గట్టిగా ఉందా లేదా ఊపి చూసేవారు. ఈయన రక్షణలో ఎంత గట్టిగా ఉన్నాడని టెస్ట్ చేస్తుంది సీతమ్మ. అలా ఋషులను కాపాడడంలో గొప్ప పట్టుదల గల ఓ రామ నీకు నాది. ఆ తర్వాత ఇళయవర్గట్టు అరుణయాయ్ అని తొమ్మిదో పాసురంలో చెప్పారు. అంటే నీ సహోదరులకు అనంతమైన కృపను చూపించినటువంటి ఓ స్వామి అని. రాముడికి తమ్ముళ్ళు ఎంతమంది తెలుసండి? ముగ్గురు తమ్ముళ్ళు. ఎవరు? భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. ఈ కంబనాట్టాళ్వాన్ అద్భుతంగా ఒక ఘట్టంలో వివరిస్తాడు. విభీషణుడు శరణాగతి ఘట్టంలో పాప ఆయనేమో ఆకాశం మీద ఉంటాడు, వీళ్ళు చర్చలు చేస్తున్నారు. విభీషణుడు తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా, ఎస్సా Noah, phone or friend, fifty fifty నడుస్తున్నాయి ఇక్కడ. అంతా అయిపోయిన తర్వాత రాముడు ఫైనలైజ్ చేసేసి విభీషణుడు రమ్మండి అన్నాడు. అంతసేపు వెయిట్ చేశాడు, చూశాడు, విభీషణ చాలాసేపు వెయిట్ చేశావు అని చూసి ఆ విభీషణుడు వెయిటింగ్ అంతా పోయేలాగా తన కన్నులతోనే తన ఆర్తిని తీసేశాడు. తీసేసి విభీషణ, అస్సలు నేను అడవిలోకి ఎందుకు వచ్చాను తెలుసా? చెప్పు రామ, తెలుసు కదా నాకు, సీతామ్మవారి వెతుక్కుంటూ వచ్చావు. అది కాదయ్యా, నేను మీకోసమే వచ్చాను. ఎవరి కోసం వచ్చాను? మీకోసమే వచ్చాను. మరి చెప్తే అబద్ధమన్నా అతికినట్టు ఉండాలి అంటారు కదా, ఇది ఎలా కుదురుతుంది రామ అన్నట్టుగా చూశాడు. ఈ మాట అనలేదు, చూశాడు. ఇది వాల్మీకి రామాయణం లేదు, కంబ రామాయణంలో ఉంది. చెప్తూ అంటాడు అనమాట, ఆయన మా తండ్రి గారికి మూడు వందల యాభై మూడు మంది భార్యలు, మా నాన్నగారికి అరవై వేల సంవత్సరాలు, పుత్రులు లేరు. పుత్రకామేష్టి చేస్తే యజ్ఞపురుషుడు చిన్న పాశాన్ని ఇచ్చాడు. ఆ పాశాన్ని మా ముగ్గురు తల్లులు తీసుకుంటే మేము నలుగురు పుట్టాం. మా నాన్నగారు ఉండి రామ నువ్వు అడవులకు వెళ్ళు, తమ్ముడిని సంపాదించుకుని రా అన్నాడు. అందుకని వచ్చామయ్యా. అప్పుడు చెప్తాడు, గుహనోడు ఐవరాను మున్బు పిన్ కున్ను సూళ్వాన్ మగనుడు అరువరాను ఎంబుడే అన్బిల్ వంద అగమల కాదలయ ఉమ్ముడయ ఎడువరాను. అయ్యా మేము అరణ్యవాసంలో వెళుతూ వెళుతూ ఆ గోదావరి తీరంలో గుహుని కలిసాము. గుహుని కలిసిన తర్వాత మేము ఐదుగురం అయ్యాం. రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్న, గుహ. ఆ తర్వాత కున్ను సూర్యుడు వారి మహనుడు అరవరాను.
సుగ్రీవుడు,
కున్ను అంటే మేరు పర్వతం, మేరు పర్వతం చుట్టూ తిరిగేవాడు సూర్యుడు, సూర్యుడి అంశతో పుట్టినవాడు సుగ్రీవుడు.
సూర్యుడు, సుగ్రీవుడు.
సుగ్రీవుడు కలిసి అగ్నిసాక్షిగా మైత్రి చేసుకొని నా తమ్ముళ్ళలాగా స్వీకరించాను. సుగ్రీవుడితోని ఆరుగురం అయ్యాం. మా మీద ప్రేమతోని సముద్రంలో ఆవల భాగం నుంచి ఈ భాగం వరకు వచ్చిన ఓ విభీషణ, నీతోని ఇప్పుడు ఏడుగురం అయ్యావయ్యా అన్నాడు కదా. ఎటువంటి వాళ్ళందరినీ కలుపుకొని ఒక రాక్షసుణ్ణి, ఒక వానరుణ్ణి, ఒక నిషాదుణ్ణి అందరినీ కలుపుకొని మీరు నా తమ్ముళ్ళు అన్నారు. తమ్ముళ్ళ పైన అంతటి వాత్సల్యం ఇదే మాట కూడా చెప్తున్నాను. ఇళయర్గట్కు అరుళయాయ్ అని చెప్తారు. ఆ తర్వాత దేవరயும் అసురயும் దిశయలயும் పడైత్తవనే. ఓ స్వామి, దేవతల్ని అలాగే రాక్షసుల్ని దిక్పాలకులని ఇంతమందిని బ్రహ్మాండంలో పుట్టించి ఆ తర్వాత వీళ్ళందరూ సేవించుకోవడానికి, వాళ్ళంటే దేవతలు ఏదో సమయంలో సేవించుకుని ఉండొచ్చు కాక, కానీ ఆ తర్వాత మనం నిన్ను సేవించుకోవాలంటే ఏమిటి మా గతి? అర్చావతారమే గతి. వైకుంఠానికి సశరీరంతో వెళ్ళలేము, పాలకడలికి వెళ్ళి కైంకర్యము చేయలేము, విభవావతారాలు గడిచిపోయాయి, అంతర్యామికి కైంకర్యం చేయలేము. కైంకర్యం చేయాలంటే అర్చామూర్తికే చేయాలి. అర్చావతార సర్వేషాం బాంధవో భక్తవత్సల అన్నారు. అర్చావతారం అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి, అందరికీ అంటే ఆస్తికులకు నాస్తికులకు కూడా. పరమాత్మ అంటే ఇష్టం లేని వాడు, భగవంతుడు లేడు అన్నవాడు కూడా ఏదో ఒక సమయంలో కష్టకాలంలో వాడు దేవాలయానికి వస్తే, ఇన్నాళ్ళు నేను లేను అని మొండిగా వాదించావు, ఇప్పుడు ఎందుకు వచ్చావురా దేవాలయానికి అన్నాడు పరమాత్మ. ఎలాగూ వచ్చిన వాడిని ఆహ్వానిస్తూనే ఉంటాడు. అలా అర్చావతారం అందరికీ బంధువులాంటి వాడు, భక్త వత్సల, భక్తుల పైన వాత్సల్యం చూపించేవాడు. అలా అర్చావతారం అందరికీ కూడా మూలమూర్తి అయి ఒక చక్రవర్తిగా శ్రీరంగంలో వేంచేసి ఉన్నావా నాయన, రంగనాథుడిగా వేంచేసి ఉన్నావా, అలాంటి ఓ స్వామి నీకు లాలి అన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం తెలుస్తుంది? సాక్షాత్తు రాముడే రంగనాథుడు. బహుశా ఆళ్వార్ల పాసురాలని వాగ్గేయకారులు సేవిస్తే తప్ప ఇలాంటి కీర్తనలు రావు అని దాసుల అభిప్రాయం. వాగ్గేయకారులు అంటే ఎవరు? భగవంతుని యొక్క అనంతమైన కళ్యాణ గుణాలని వారు భావించి వాటిని పదాల రూపంలో పెట్టి దానికి ఒక రాగము తాళము ఏర్పాటు చేసి దాన్నే వాళ్ళు కీర్తన కూడా చేసేవారు. వారిని వాగ్గేయకారులు అంటారు. అన్నమాచార్య స్వామి వారు, త్యాగరాజ స్వామి వారు. ఈ పర్టికులర్ కులశేఖరాల వారి యొక్క ఈ ప్రబంధాల్లో ఈ భాగాన్ని తీసుకుంటారు వాగ్గేయకారులు. అందుకనే ఇలాంటి కీర్తనలు వస్తాయనిపిస్తుంది. రంగపూర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. శ్రీరంగంలో తిరిగేవాడు ఎవరు? సాక్షాత్తు రామచంద్రమూర్తి అని చెప్తారు. శ్రీ రంగం మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆనందం కోసం ఏర్పాటు చేసిందే ఈ సృష్టి అంతా. దానికి ప్రతీకనే శ్రీరంగం. ఏడు లోకాలు ఊర్ధ్వలోకాలు పైన భూహు భువః సువహ భవః జనః తపః సత్యః, ఏడు లోకాలు దాటిన తర్వాత విరజ, దాన్ని దాటుకొని పోతే వైకుంఠం. ఉభయ కావేరి విరజతో సమానం. ఏడు లోకాలకు ప్రతీకగా సప్త ప్రాకార మధ్యలో శ్రీరంగనాథుడు. సప్త ప్రాకార మధ్యే సరసిజ ముకులోద్భాసమానే విమానే కావేరీ మధ్యదేశే ఉదుతర భోగపర్యంకయాగే అన్నట్టుగా ఆ శ్రీరామ క్షేత్రంలో ఉన్నావా స్వామి అని ఆ రాముడు ఎవరో కాదు, శ్రీరంగనాథుడే అర్చావతారంగా ఉన్నారు అని చెప్తారు. అలా వేంచేసుకున్న స్వామి నీకు లాలిపాట అని రాముణ్ణి అనుభవిస్తూ కౌసల్యాదేవి యొక్క తన్మయత్వంలో కులశేఖరుల యొక్క భావన వర్ణాతీతం. సమయం తక్కువ ఉంది కాబట్టి పై పైన అట్లా చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ రాముడు సౌందర్యాన్ని వర్ణించి ఎవరి వల్ల అవుతుందండి? వాల్మీకి మహర్షి చంద్రకాంతాననం రామం అతీవ ప్రియదర్శనం రూప ఔదార్య గుణై పుంసాం దృష్టి చిత్తాపహారిణం అన్నాడు. చంద్రకాంతాననం పూర్ణచంద్రుని కన్నా కూడా మిక్కిలి ప్రకాశమైన స్పృహణీయమైన అందమైన ముఖకాంతి కలవాడు రామచంద్రమూర్తి. ఎలాంటి రామచంద్రమూర్తి? చూసిన వాళ్ళ యొక్క దృష్టిని అపహరిస్తాడు తన సౌందర్యం చేత, అలాగే మనస్సును కూడా అపహరిస్తాడు తన గుణముల చేత, అనంతమైన కళ్యాణ గుణములు. అలాంటి స్వామి అని వర్ణిస్తూ కులశేఖరులు కౌసల్యాదేవి భావనలో ఈ దశకాన్ని మాతృభావనలో అందించారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి టిటిడి ప్రబంధ ప్రాజెక్టు వాళ్ళకి, అలాగే అరుంధతి గారికి, అలాగే అశేష భక్తజనానికి అందరికీ కూడా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అనేక అనేక దాసోహ ధన్య ధన్యవాదాలు. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. స్వస్తి. నలభై మూడు నిమిషాల నలభై సెకండ్లు.